నువ్వు నువ్వు అనుకో, నాకేం అభ్యంతరం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, షర్మిలమ్మ గారు మాట్లాడే ప్రతి మాట జగన్కి డ్యామేజ్ చేసే మాటగా మాట్లాడాలనుకుంటున్నారు, చంద్రబాబుకు ఉపయోగపడే మాటగా చేయాలనుకుంటున్నారు, లేదా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకోవాలనుకుంటున్నారు అనుకుంటున్నారా మీరేమన్నా? మాకు తెలియదులే. నువ్వు మొన్న అడిగావుగా.
ప్యాకేజీలు వస్తాయి.
కాదు కాదు, అబ్బే ఆ మాటలు నేనెందుకు అనాలి కానీ తప్పది, మనకు తెలియకోకుండా. ఒకటైతే వాస్తవం, చంద్రబాబు నాయుడు గారి డైవర్షన్ పాలిటిక్స్లో షర్మిలమ్మ గారు ఒక పావనండి, ఉద్దేశపూర్వకంగానండి ఉపయోగపడుతున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి వస్తుందని మేము కలలో కూడా ఊహించలేదు.
ఆమె చిన్నపిల్ల కాదండి.
అవునులేవయ్యా, ఎవరు చిన్నపిల్లలు ఎవరు పెద్ద పిల్లలు అది వేరే విషయం. అది కాదుగా విషయం. ఉన్న ఉన్న విషయాన్ని నేను చెప్తున్నాను, ఇది వాస్తవం కాదో తెలుసుకోండి, అర్థమవుతుంది కదా మీకు. ఇంకా ఓకే. అదేవిధంగా ఇప్పుడు ఆ లోకేష్ బాబు లేకపోతే ఆ సోషల్ మీడియాలో కొన్నో మేమేదో ఏమి అంటలేదు బీజేపీని, ఇందాక శర్మ గారు అడిగినట్టుగా బీజేపీని అంటలేదు, బీజేపీతో కుమ్మక్క అయిపోయాము, మాకు అసలు అలాంటిది.